జగన్మోహన్ రెడ్డి సార్ని కలవడానికని అభిమానంతో పాప వెళ్ళింది తప్ప మేము ఏదో సాధారణ కుటుంబం అండి. ఏదో నేను చిన్న ఉద్యోగం చేసుకుని బతుకుతాం, అంతేగాని పాపని ఏదో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో వేసి మేము లక్షల లక్షల ఫీజులు కట్టి చేసేవాళ్ళమేం కాదండి. మేము జనరల్గా ఏంటంటే పిల్లని ఏదో మేము పాపని రవీంద్ర భారతి స్కూల్లో నేను చదివిస్తున్నానండి పాపని, దేవికారెడ్డిని. మా ఆర్థిక స్తోమత బాగోక పిల్ల ఇంట్లో 10 రోజుల నుంచి పిల్ల ఇంట్లో ఉంటుంది. ఆయన మీద అభిమానంతో, ఆయన చూడాలనే అభిమానంతో అవకాశం వచ్చింది కాబట్టి, ఆయన మాకు దగ్గరగా వచ్చాడు కాబట్టి కొంచెం డిస్టెన్స్లో కొంచెం ఆయన చూడాలని అనిపించింది కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళిందండి చూస్తానికి. చూసి ఏదో ఫోటో దిగింది. దీన్ని ఒక ఇష్యూలాగా తీసేసి మామూలుగా ట్రోలింగ్ చేసి సోషల్ మీడియాలో అసభ్యంగా ఈ రకంగా అనేది పెడుతున్నారండి. ఆ రకంగా అనేది దయచేసి పాప మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టమాకండి దయచేసి. ఇంతకుమింది నేను చెప్పేది ఏం లేదండి. మేము ఏదో సాధారణ కుటుంబం. మామూలు నేను చేసే సంస్థలో కూడా నేను చేసే ఉద్యోగానికేను సంస్థ కూడా ఎటువంటి సంబంధం లేదండి. సోషల్ మీడియాలో నిన్న నేను రాత్రి చూశాను, ఏదో మాకు ఏదో కొన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, బంకులు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని చెప్పి సోషల్ మీడియాలో మీరు ట్రోలింగ్ చేస్తున్నారు. ఆ ట్రోలింగ్ అంతా వచ్చేదంతా అబద్ధం అండి, అదంతా నిజం కాదు. మేము ఉండేది కూడా రెంటేనండి. మేము ఉండేది కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఉండేది కూడా రెంటే. ఆ రెంట్ ఇంటి అద్దె కూడా మేము కట్టేది 7,000 కడుతున్నాం. ఆ 7,000 కడతానికి కూడా ఇబ్బంది పడి మేము ఉద్యోగం ఏదో చేసుకొని బతుకుతున్నాము. ఏదో పాప ఏంటంటే ఆయన దగ్గర అభిమానంగా వెళ్ళింది, చిన్నప్పటి నుంచి ఆయన అంటే కొంచెం అభిమానం ఎక్కువ కాబట్టి వెళ్ళింది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. పాప మీద ఎటువంటి ట్రోలింగ్ మాత్రం మీరు వాట్సాప్లో కానీ వీటిలో కానీ ఇందులో కానీ చేయమాకండి దయచేసి. ఇంతకుమించి నేను కోరేది ఏం లేదండి. నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొత్తపల్లి రజని. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఈ పాటికి నేను వీడియో బయట ఇస్తున్నానంటే టీడీపీ వాళ్ళకి ఎక్కడో మండుతున్న వాసన, కాలిపోయిన వాసన స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఒక్కటేనండి, జూన్ 4 ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత నా మీద ఎన్నో ఎలిగేషన్స్ తీసుకొచ్చారు, ఎన్నో మాట్లాడినారు. కానీ నేను దేనికి స్పందించలేదు, దేనికి ఆన్సర్ చేయాలన్న ఉద్దేశంలో లేను. ఆఖరికి కొండ మీద అమ్మవారిని దర్శనం చేసుకుంటానికి వెళ్ళినా సరే నన్ను ఆపేసి నుంచోబెట్టి ఎన్నో తతంగాలు చేశారు. అయినా నేను ఏ రోజు స్పందించలేదు. ఈ రోజు కూడా నేను వచ్చి మాట్లాడుతున్నానంటే ఒక చిన్న పాపని మీరు ఎంతలాగా ట్రోలింగ్ చేస్తున్నారో అది ఉద్దేశించి నేను ఇవాళ మాట్లాడాల్సి వచ్చింది. ఆ పాపకి నాకు ఎటువంటి సంబంధం లేదు. తను జగన్ గారి మీద అభిమానంతో జగనన్న జగనన్న అనుకుంటా ఎంతో ఆప్యాయతతో వచ్చి సెల్ఫీ తీసుకొని వెళ్ళింది. ఆ తర్వాత సాక్షి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కి కరెక్టే కదా చెప్పింది సమాధానం. అమ్మవాడు వచ్చింది, తల్లికి వందనం వేయట్లేదు, వేయలేదు కాబట్టి వేయలేదని చెప్పింది, వచ్చింది కాబట్టి వచ్చిందని చెప్పింది. ఇందులో ఆ పాప చేసిన తప్పేంటి? దీనికి ఆ పాపకి, ఆ పాప నా కూతురు అని చెప్పి మేమిద్దరం మహానటులు వంట, కళాకారుల వంట, ఏంటండి ఈ మాటలు? అంటే మీరు మహానటి సావిత్రి గారిని కించపరిచినట్ట లేకపోతే కళాకారులను కించపరిచినట్ట? ఏ విషయంలో మీరు అట్లా మాట్లాడుతున్నారు? నిన్నటిదాకా ఎందుకులే ఎందుకులే అని ఊరుకుంటే ఇవాళ జన సైనికులు మొదలెట్టారు. టీడీపీ వాళ్ళ కన్నా మించిపోయి మొదలెడుతున్నారు.